అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఆదివారం ఈ పది తప్పులు చేస్తే మీకు డబ్బు కష్టాలు ఖచ్చితంగా వస్తాయి. అవి ఏంటో ఇప్పుడే తెలుసుకోండి. ఆదివారం సూర్య భగవానుడికి అంకితం. మన జాతకంలో సూర్యుడు బలంగా ఉంటేనే ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా సుఖ సంతోషాలతో మనం జీవించవచ్చు. కాబట్టి సూర్యునికి చెందిన ఆదివారం పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు. అలానే ఆదివారం కొన్ని పరిహారాలను పాటిస్తే విపరీతమైన ఐశ్వర్యం పొందొచ్చు. ఆదివారం ఏ పనులు చేస్తే ఐశ్వర్యం కలిసి వస్తుంది, అలానే ఆదివారం చేయకుండా తప్పుల గురించి ఇప్పుడు మనం ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఆదివారం సెలవు రోజు కావడంతో చాలామంది ఇల్లంతా శుభ్రం చేసుకుంటారు. అయితే ఆదివారం రోజున ఇంట్లో ఉన్న చెత్తను బయట పడేయడం మంచిది కాదు. ఆదివారం అంటేనే సూర్యదేవునికి అంకితం. కాబట్టి ప్రతి ఆదివారం నాడు ఉదయం స్నానం చేసిన తరువాత సూర్యునికి నీటితో ఆర్ఘ్యం సమర్పిస్తే కుటుంబానికి అష్టైశ్వర్యాలు వరిస్తాయి. సూర్యునికి ఆర్ఘ్యం సమర్పించేటప్పుడు ఓం ఆదిత్యాయ నమః అన్న మంత్రాన్ని చదివి సూర్యుడికి నమస్కారం చేసుకోండి. ఇక వెంటనే సంతోషించి మీ కోరికలన్నీ నెరవేరుస్తారు. ఇక సాయంత్రం సమయంలో సూర్యుడు అస్తమించిన తరువాత ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉప్పు అనేది అస్సలు తినకూడదు. ఎందుకంటే సూర్యాస్తమయంలో ఉప్పు తింటే అనారోగ్య సమస్యలు వస్తాయి. ప్రతినిత్యం తులసిని పూజించిన వారికి అఖండ రాజయోగం. అయితే ప్రత్యేకంగా ఆదివారం రోజున తులసిని అస్సలు పూజించకూడదు. కనీసం తులసి మొక్కను కూడా ముట్టుకోకూడదు. ఆ రోజున తులసి మాత ఉపవాసం ఉంటుంది. అలానే శాస్త్రాల ప్రకారం ఆదివారం రావి చెట్టును కూడా ముట్టుకోకూడదు. ఎందుకంటే ప్రతి ఆదివారం రావి చెట్టు మొదట్లో దరిద్ర దేవత నివసిస్తుందట. కాబట్టి ఆదివారం వీలైనంత వరకు తులసిని, రావి చెట్టును పూజించకండి. ఆదివారం రోజున నూతన వ్యాపారాన్ని ప్రారంభించకూడదు. అలానే వివాహ శుభకార్యాలను జరిపించకూడదు. ఇక ఆదివారం ఎట్టి పరిస్థితుల్లోనూ నీలం రంగు వస్త్రాలు, నలుపు రంగు వస్త్రాలు ధరించకూడదు. ఈ రంగులు శనికి సంబంధించినవి. కాబట్టి ఆదివారం ఈ రంగు వస్త్రాలను ధరిస్తే సూర్య భగవానికి ఆగ్రహం కలిగి జీవితంలో ప్రతికూలత పెరుగుతుంది. విశేషంగా ఆదివారం రోజు ఎరుపు రంగు వస్త్రాలు కానీ పసుపు రంగు కానీ ధరించడం మీ జాతకంలో అదృష్టం వస్తుంది. ఇక చాలామంది ఆదివారం రోజున జుట్టు కత్తిరించడం, గోళ్లు కత్తిరించడం చేస్తారు. కానీ ఈ పనులు అస్సలు చేయకూడదు. ఇక ఆదివారం స్నానం చేసేటప్పుడు ఆ నీటిలో ఎర్రని పుష్పాలు వేసుకుని స్నానం చేయండి. సూర్యదేవుని ప్రత్యేక అనుగ్రహంతో అనారోగ్య సమస్యలు తీరిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఇక ఆదివారం సాయంత్రం సమయంలో పొరపాటున కూడా తలస్నానం చేయకూడదు. మీ జీవితంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా జీవితాంతం సుఖ సంతోషాలను పొందాలంటే సూర్య భగవానుడి ఆగ్రహానికి గురి కాకుండా ఉండాలి. కాబట్టి ఆదివారం రోజున కొన్ని ఆహార పదార్థాలకు దూరంగా ఉండండి. ఎర్రమిరపకాయలు, బచ్చలి కూర, ఉల్లిపాయ, అలానే వెల్లుల్లికి దూరంగా ఉండాలి.
ఆదివారం ఈ నాలుగు ఆహార పదార్థాలను తినకూడదు. ఇక ఆదివారం ఎవ్వరికీ అప్పు ఇవ్వకూడదు. అలానే ఎవరి నుండి అప్పు తీసుకోకూడదు. దీనివల్ల డబ్బు కష్టాలు వస్తాయి. ఇక కుటుంబంలో తరచూ సమస్యలు కూడా ఏర్పడుతుంటే ప్రతి ఆదివారం ఉదయాన్నే సూర్యుడిని చూస్తూ ఓం సూర్యాయ నమః, ఓం సూర్యాయ నమః అన్న మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి. కుటుంబ సమస్యలన్నీ తీరిపోతాయి. ఆదివారం రోజున వీలైనంత వరకు ప్రయాణాలకు దూరంగా ఉండాలి. మరీ ముఖ్యంగా పడమర వైపుకి అస్సలు వెళ్ళకూడదు. అత్యవసరంగా వెళ్ళాలి అనుకున్నప్పుడు ముందుగా తూర్పు వైపుకు ఐదు అడుగులు వేసి వెనక్కి తిరిగి పడమర వైపుకు ప్రయాణం చేయాలి. మనలో చాలామంది ఆదివారం రాగానే షాపింగ్ చేస్తారు. కానీ గృహ నిర్మాణానికి సంబంధించిన వస్తువులను ఆదివారం అస్సలు కొనకూడదు. దీనివల్ల మీ పనుల్లో ఆటంకాలు వస్తాయి. ఇక ఆదివారం సాయంత్రం సమయంలో ఖచ్చితంగా గాయత్రి మంత్ర గాయత్రి మంత్రాన్ని జపించండి. ప్రతి ఆదివారం గాయత్రి మంత్రాన్ని చదివితే కష్టాలు తొలగిపోతాయి. ఇక రాగి సూర్యునికి సంబంధించింది కాబట్టి ఆదివారం రోజున రాగి వస్తువులను కొనకూడదు, అలానే అమ్మకూడదు. దీనివల్ల జాతకంలో సూర్యుడు బలహీనపడతాడు. సో తెలుసుకున్నారు కదండి ఆదివారం రోజున ఏ తప్పులు చేయకూడదు విన్నారు కదా. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.